ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే,
చూడగానే ఇక్కడున్న పిండి ప్రమిదాన్ని తాకమ్మా, ముక్కోటి దేవతల సాక్షిగా నీ కల తీరిపోతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున సాయి మీద శ్రద్ధ భక్తితో మీ మనసులోని కోరికని చెప్పుకుంటూ ఆ వైకుంఠ వాసుణ్ణి శ్రీనివాసుణ్ణి తలుచుకొని మీ మనసులోని కోరికని చెప్పుకొని ఈరోజు సాయం సంధ్య వేళ ఒక చిన్న దీపాన్ని వెలిగించి బాబాగారి సందేశాన్ని పూర్తిగా వినండి. బాబాగారు ఈరోజు అందిస్తున్న సందేశం మీ జీవితంలో ఎంతటి కష్టమున్నా సరే లేదా మీ కల తీరని కల ఉంటే ఖచ్చితంగా తీరుతుందమ్మా అని ఈ సందేశాన్ని పంపారండి. ఒక చిన్న కథ రూపంలో బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుందాం.
ఒక ఊరిలో వెంకయ్య, అలివేలు అనే భార్యాభర్తలు ఉండేవారు. ఒకరోజు అలివేలుతో భర్త ఇలా అంటాడు, ఈ ఏడాది వర్షాలు లేవు కదా, పంటలు సరిగా పండలేదు, ఏం చేయాలో ఏమో, నాకైతే పాలు పోవడం లేదు. నేను అదే ఆలోచిస్తున్నానండి. మీ తండ్రి గారు తాత ముత్తాతలు రాజుగారి కొలువులో పనిచేసి బాగా ఆస్తుపాస్తులు సంపాదించారు. అయినా సరే ఏం లాభం, దానికి మించి దాన ధర్మాలు చేసి మన దగ్గరికి వచ్చేసరికి ఇదిగో ఇప్పుడు ఇలా ఒకరి దగ్గర చెయ్యి చాచే పరిస్థితి వచ్చింది. అరే అలా మాట్లాడతావేంటి? మా తాత తండ్రులు చేసిన దాన ధర్మాల వల్లే వారికి ఈ ఊరిలో మంచి పేరు ఉంది. వాళ్ళ పేరే నాకు శ్రీరామరక్ష. పెద్దలు చేసిన పుణ్యం ఊరికే పోదు. చూస్తూ ఉండు, దేవుడు ఏదో ఒక మార్గం చూపించకపోడు. నువ్వేమీ బాధపడకు. హా, అదేదో సామెత చెప్పినట్టు మా తాతలు నేతలు తాగారు అన్నట్టు ఇప్పుడు ఇంట్లో తిండి గింజలు కూడా లేవు. దాని గురించి ఆలోచించండి. ఎవరినైనా అప్పు అడగండి. ఈ ఏడు ఊర్లో పంటలు సరిగా పండక అందరి పరిస్థితి మనలాగే ఉంది. ఇక మనకు అప్పు పుట్టే పరిస్థితి లేదు అని భర్త అంటాడు. అప్పుడు అలివేలు ఇలా అంటుంది, అవును, అందరికీ అప్పులు ఇచ్చే ఆదుకునే షావుకారు రంగయ్య ఉన్నాడుగా, ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి వంద వరహాలు అప్పు తీసుకురండి. భలే దానివే, పోయి పోయి రంగయ్య పేరు చెబుతున్నావే, అతని దగ్గర వడ్డీలు ఎక్కువ, అయినా అతను తాకట్టు పెట్టుకొనిదే నయా పైసా ఇవ్వడు. అయినా అతని దగ్గర పెట్టడానికి మన దగ్గర ఈ ఇల్లు తప్ప మరేమీ లేదు. ఒకవేళ పొరపాటున ఇల్లు తాకట్టు పెడితే ఉండడానికి నిలువ నీడ లేకుండా పోతుంది. ఇప్పటి వరకు ఈ ఇంట్లో మనం ఏదో ఒకటి తిని గంజి తాగి బ్రతుకుతున్నాం. అది బయట వారికి తెలియకుండా బ్రతుకుతున్నాం. దానికి అంత చింతిస్తారెందుకు? మన దగ్గర మీ తాతగారికి రాజుగారు బహుకరించిన కంకణం ఉందిగా, పైగా అది బంగారుదని మీ నాన్నగారు చెప్తుండగా ఒకసారి విన్నాను. దాన్ని తాకట్టు పెట్టి వంద వరహాలు తీసుకురండి అని అలివేలు అంటుంది. ఏంటి అదా? అది మా తాతగారి ధైర్య సాహసాలకు మెచ్చి రాజుగారు ఇచ్చినది. దానిని మా తాతగారి గుర్తుగా ఉంచుకున్నాను. నేను కంకణాన్ని అమ్మమని చెప్పలేదండి, తాకట్టు పెట్టమని చెబుతున్నాను. డబ్బు సర్దుబాటు అయిన తర్వాత దాన్ని విడిపించుకుందాం అని అలివేలు భర్తతో సర్ది చెప్తుంది. నీకు తెలిసే మాట్లాడుతున్నావా అలివేలు? ఆ రంగయ్య దగ్గర తాకట్టు పెట్టిన వస్తువులు, ఆస్తులు ఏవీ అంత సులభంగా విడిపించుకోనివ్వకుండా చేస్తాడు. ఇక మీ ఇష్టం, చెప్పాల్సింది చెప్పాను అంటుంది అలివేలు. కంకణం తాకట్టు పెట్టడం తప్ప మనకు ఇంకో మార్గం లేదండి. కంకణం ముఖ్యమా, పస్తులతో చావడమా అనేది మీరే నిర్ణయించుకోండి. ఇక విధి లేక కంకణం రంగయ్య దగ్గర తాకట్టు పెడదామని బయలుదేరాడు వెంకయ్య. రంగయ్య తన గుమస్తా దగ్గర ఇలా అంటాడు, అక్కడ వస్తున్నది వెంకయ్య కదూ, ఎంత కష్టం వచ్చినా మన దగ్గరికి ఏనాడూ రాలేదు, ఇప్పుడు వస్తున్నాడు అంటే ఆశ్చర్యంగా ఉందే. అయ్యా, తమరు ఏమో ఏదైనా విలువైనది తాకట్టు పెట్టుకోనిదే ఇవ్వరు కదా. ఇక ఈ వెంకయ్య దగ్గర తాకట్టు పెట్టుకోవడానికి తన దగ్గర చిన్న ఇల్లు తప్ప ఇంకేమీ లేదు. మరి ఎందుకు వస్తున్నట్లు ఏమో, అసలు అతను దేనికోసం వచ్చాడో చూద్దాం అని అంటారు. ఆహా, రా వెంకయ్య, ఏమిటి ఇలా వచ్చావు? అయ్యా, మీలాంటి పెద్దల దగ్గరికి ఎందుకు వస్తాం చెప్పండి, అప్పు కోసమే కదా. అయినా వెంకయ్య, మా అయ్యగారు ఏదైనా విలువైన వస్తువుని తాకట్టు పెట్టుకోనిదే డబ్బు ఇవ్వడని నీకు తెలుసు కదా. మరి నీ దగ్గర అంత విలువైన వస్తువులు ఏమున్నాయి? అయ్యా, మీరు చెప్పింది నిజమే. అందుకే తాకట్టు పెట్టడానికి నా దగ్గర విలువైన వస్తువు ఉంది. ఈ బంగారు కంకణాన్ని చూడండి. ఇది మా తాతగారి ధైర్య సాహసాలకు మెచ్చి రాజుగారు ఇచ్చిన బహుమతి. దీనిని తాకట్టు పెట్టుకుని వంద వరాలివ్వండి, పుణ్యముంటుంది. అప్పుడు రంగయ్య దానిని చేతికి తీసుకుని పరిశీలించి ఆశ్చర్యపోయాడు. ఆ బంగారు కంకణం మేలిమి బంగారంతో చేసింది. ఇంతవరకు అంతటి మేలిమి బంగారు కంకణాన్ని చూడకపోవడంతో ఇది అసలు సిసలైన బంగారం, దీనిని వదులుకోకూడదు. ఈ వెంకయ్యని ఎలాగైనా మోసం చేసి ఈ కంకణం కాజేయాలి అని గుమస్తా వైపు చూసి, ఒరే వెళ్ళి సుబ్బయ్య అప్పు గొడవ తీరిపోయి రెండు మాసాలవుతుంది, అతని ఇంటిని స్వాధీనం చేసుకోవాలి, నువ్వు ఆ సంగతేదో చూడు అని గుమస్తాతో అనగా గుమస్తా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చిత్తం మహాప్రభు అంటూ. ఇక వెంకయ్య, ఇలాంటి పనికిరాని వస్తువులను ఉంచుకున్నందుకు నిన్ను చూస్తే జాలేస్తుందయ్యా, కానీ తాకట్టు పెట్టుకోవడానికి నీ వద్ద విలువైన వస్తువు ఏదీ లేదు. నువ్వు ఎంత అవసరం అయినా నా దగ్గర ఎప్పుడూ చేయి చాచలేదు. మొదటిసారి అప్పు అడిగావు. నీ పెద్దలను చూసి గౌరవంతో ఏ వస్తువు తాకట్టు పెట్టుకోకుండా నేను ఒక యాభై వరహాలు ఇస్తున్నాను. ఇది తీసుకొని తిన్నగా ఇంటికి వెళ్ళు. నాకు వడ్డీ కూడా అవసరం లేదు. ఆ డబ్బుని నీకు ఇప్పుడే ఇస్తున్నాను అని చేతిలో ఉన్న కంకణాన్ని తీసి పెరట్లోకి విసిరి పడేసి, ఇది ఒక పనికిరాని చెత్త కంకణం, నీ వద్ద ఉన్నా నా వద్ద ఉన్నా ఇది ఎవ్వరికీ పనికిరానిది. రంగయ్య చెప్పిన మాటలు నమ్మి వెంకయ్య ఇలా అంటాడు, మీరు నిజంగా ధర్మాత్ములు ప్రభు. ఏదో ఉన్నంతలో మీ వంటి వారికి సాయం చేస్తూ ఉంటాను, కానీ నా మంచితనాన్ని ఎవ్వరూ గుర్తించట్లేదు అని అంటాడు రంగయ్య. వెంకయ్య నమస్కారం చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంకయ్య వెళ్ళిపోయిన వెంటనే పెరట్లోకి విసిరివేసిన ఆ కంకణం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి తన గుమస్తా వస్తాడు. అయ్యా, ఏంటి అలా వెతుకుతున్నారు? నాకు చెప్పొచ్చు కదా, నీకెందుకు అంత శ్రమ? అది కాదురా, ఇందాక పనికిరాదని వెంకయ్య కంకణం ఇక్కడ విసిరి పడేశాను, దానికోసమే ఇప్పుడు వెతుకుతున్నాను. అయ్యా, నీకు ఇల్లు పెరడు శుభ్రంగా లేకపోతే కోపం వస్తుంది కదా, నాకు తెలుసు. అందుకే వెంకయ్యతో కంకణం పనికిరాదని మీరు పెరట్లోకి విసిరినప్పుడే ఆ పనికిరానిది మనకు మాత్రం ఎందుకని దానిని గోడ అవతల విసిరేశాను. అయ్యయ్యో, ఎంత పని చేశావురా! అది అసలు సిసలు మేలిమి బంగారంతో చేసిన కంకణం. అది పనికిరాదని వెంకయ్యని నమ్మించి అతను వెళ్ళిన తర్వాత తీసుకుందామని అలా విసిరేశాను. ఇంతలో నువ్వు వచ్చి నా ప్రణాళిక మొత్తం పాడు చేశావు. ముందు వెళ్ళి ఆ గోడ అవతల వెతుకు అని అరుస్తాడు. గుమస్తా మనసులో ఇలా అనుకుంటాడు, ఓరి పాపాత్ముడా, ఇదా నీ కుట్ర? పైకి పెద్ద ధర్మాత్ముడిలాగా నటిస్తుంటే నిజమని నమ్మాను అని మనసులో అనుకుని గోడ అవతల వెతికాడు. కానీ ఆ కంకణం అక్కడ కనిపించలేదు. అసలు ఏం జరిగిందంటే, రంగయ్య ఆ కంకణాన్ని విసిరిన క్షణంలో వెంకయ్య తన దగ్గర డబ్బు తీసుకుని తిరిగి ఇంటికి వెళుతున్న సమయంలో గోడ ప్రక్కనే వెళ్ళేటప్పుడు ఆ కంకణాన్ని తీసుకుని ఇలా అనుకుంటాడు, రంగయ్య ఈ కంకణం పనికిరాదు అన్నాడు, అయినా సరే ఇది మా తాత ధైర్య సాహసాలకు బహుమానంగా ఇచ్చినది కాబట్టి దీనిని భద్రంగా నేనే ఉంచుకుంటాను అనుకుంటూ ఇంటికి వెళ్ళి జరిగిందంతా భార్యకు చెప్తాడు వెంకన్న. అలివేలు సంతోషిస్తుంది. ఇక ఇక్కడ గుమస్తా ఆ కంకణం వెతికి వెతికి అలిసిపోయి చివరికి తన షావుకారు దగ్గర దొరకలేదు అని చెప్పగా రంగయ్య అగ్గి మీద గుగ్గిల్లయ్యాడు. నీ వల్ల నాకు నష్టం జరిగింది, ఈ నష్టాన్ని పూడ్చే మార్గం కూడా నీదే, లేకుంటే ఈ నష్టాన్ని నీ జీతంలో కోసేసి పూడ్చుకుంటా అని అంటాడు. మహాప్రభు, అంత పని చేయకండి, మీతో కలిసి ఎన్నో పాపకృత్యాలలో పాల్గొనిన వాడిని ఇంకో పాపపు సలహా ఇస్తాను, దయచేసి వినండి. ఆ వెంకయ్య ద్వారానే మీరు పోగొట్టుకున్న దానికి కొన్ని రెట్ల లాభం పొందుతారు అంటూ రంగయ్యతో తన ఆలోచన చెప్తాడు.
పోతే కాదు తొమ్మిది పిల్లలేమో.
ఆ గుమస్తా దానికి రంగయ్య సంతోషంతో ఆలోచన బాగుంది, దానిని ఆచరణలో పెట్టే బాధ్యత కూడా నీదే, రేపే వెళ్ళి ఆ వెంకయ్యను నా వద్దకు తీసుకునిరా అని చెప్పి గుమస్తాని వెంకయ్య ఇంటికి పంపుతాడు.
ఆ, ఆ, ఉమ్.
ఆ గుమస్తా వెళ్ళగానే నిన్ను ఉన్న పళంగా తీసుకురమ్మన్నారని రంగయ్య చెప్పారు, ఎందుకు పిలిచారు, నీకేమన్నా తెలుసా అని అడుగుతాడు గుమస్తా దగ్గర. పెద్దవాళ్ల వ్యవహారం మనకేం తెలుస్తుందండి, అయినా సరే మళ్ళీ వెంకయ్య ఇలాగే అడుగుతాడు గుమస్తా దగ్గర, అసలు చెప్పు ఎందుకు పిలిచారో. కానీ ఆ గుమస్తా ఇలా అంటాడు, అయ్యా ఒకటి మాత్రం చెప్పగలను, రంగయ్య గారు మీకు ఏదో మేలు చేసే ప్రయత్నంలో ఉన్నారనిపిస్తుంది.
బాగున్నానవా? నువ్వు బాగున్నావే? తింటివా? ఏం తింటివే?
గుమస్తా గారు చెప్తున్నారుగా, రంగయ్య గారి మంచితనం మనకు తెలిసిందేగా, వెళ్ళి రండి, మనకు మంచే చేస్తారు అని అలివేలు అంటుంది.
ఏం ఏం సప్పుడు నీళ్ళమ్మా?
అలా వెంకన్నను ఆ గుమస్తా రంగయ్య వద్దకు తీసుకెళ్తాడు.
బాగా తినండి, మాకేం లేవు.
రా వెంకయ్య, నిన్న నువ్వు వచ్చి వెళ్ళినప్పటి నుండి నీ గురించే ఆలోచిస్తున్నాను, చెప్పు ఇప్పుడు ఇల్లు ఎలా గడుస్తుంది? అయ్యా, రాజయ్య దగ్గర పది ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నాను.
ఓ ఇంక అదే అగత్కాయకే రావాలి మేము ఇటు నుంచి బెంగళూరు నుంచి.
దురదృష్టవశాత్తు ఈ ఏడు పంట సరిగా పండలేదు. నీ పరిస్థితి తెలిసి నిన్ను పిలిపించాను. నీకు తెలుసు కదా, అసలే నాది జాలిగుండే.
ఆ,
వాగు దగ్గర మాకు ఉన్న నలభై ఎకరాలలో మామిడి తోట వేయాలనుకుంటున్నాను.
ఆ.
మొక్క నుండి ఫలసాయం పొందే వరకు నాలుగేళ్లు పట్టవచ్చు.
బాగుండారవా? ఉమ్.
ఈ నాలుగేళ్లు నీవు దానిని కనిపెట్టుకుని ఉండాలి.
ఓ బాగుండాడు.
ఏమంటావ్? అయ్యా, మీరు చెప్పినట్టే చేస్తాను. మరి నెలకు జీతం ఎంత ఇస్తారు?
ఉమ్.
జీతమేమీ కాదు, కానీ నువ్వు మామూలంగా రాజయ్య పొలం కౌలుకు చేసుకో, అలాగే నాలుగేళ్లు నా మామిడి తోట కూడా చూసుకో, జీతమేమీ లేదు అనేసరికి వెంకయ్య మౌనంగా నిలబడిపోయాడు.
సరేలే.
వెంటనే రంగయ్య పెద్దగా నవ్వుతూ, వెంకయ్య, జీతం ఇవ్వను అని చెప్పాను, కానీ నీకు ప్రతిఫలం ఇవ్వను అని చెప్పలేదు కదా. నాలుగేళ్లు నువ్వు కష్టపడితే నా నలభై ఎకరాల మామిడి తోటలో నాలుగు ఎకరాల మామిడి తోటని నీకే రాసిస్తాను. నువ్వు చేయవలసిందిగా ఈ తోట నీ సొంత తోటలాగా చూసుకోవడమే. రంగయ్య అలా అనేసరికి వెంకయ్యకు నాలుగు ఎకరాలు ఇస్తాను అనంగానే వెంకయ్య పట్టరాని సంతోషంతో, అయ్యా, మీరు నిజంగా ధర్మప్రభువులు, మీ కోరిక ప్రకారం నలభై ఎకరాల మామిడి తోట నేను వృద్ధి చేస్తాను అని అనగానే అక్కడే ఉన్న గుమస్తా ఇలా అంటాడు, ఓరి నీ సంతోషం సంతకు వెళ్ళా, మాట మీద పనులు జరిగే రోజులు కాదురా ఇవి. నాలుగేళ్ల తర్వాత నీకు నాలుగెకరాలు రంగయ్య గారు ఇచ్చేటట్టు పత్రం రాయించుకో. అయ్యా, పత్రమేమీ అవసరం లేదు, రంగయ్య గారి మీద పూర్తి విశ్వాసం ఉంది. ఆ తర్వాత వాగు దగ్గర ఉన్న నలభై ఎకరాల పొలంలో మామిడి చెట్లు నాటారు. క్రమంగా చెట్లు పెరిగి పెద్దవయ్యాయి. తోటలో ఉన్న వెంకయ్యతో రాజయ్య ఇలా అంటాడు, వెంకయ్య, నీ కష్టం ఫలించిందయ్యా. చూస్తుండగానే నాలుగేళ్లు గడిచిపోయాయి. తోట మొత్తం మామిడి పండ్లతో నిండుగా ఉంది. నువ్వు నాలుగు ఎకరాలు మామిడి తోటకు యజమాని అవుతున్నావు. ఇక నువ్వు నా దగ్గర పని చేయవలసిన అవసరమే లేదు. అట్లా అనకండయ్యా, నా తోటతో పాటు మీ పొలం కూడా చూసుకుంటాను. కొన్ని రోజుల తర్వాత వెంకయ్య రంగయ్య దగ్గరకు వెళ్ళి, అయ్యా నమస్కారం, మీరు చెప్పినట్టుగా నాలుగేళ్లు కష్టపడి పెంచాను. అనుకున్న ప్రకారం నాలుగు ఎకరాల మామిడి తోట నా పేరు మీద రాసి పత్రాలు ఇవ్వండి అని అడుగుతాడు. రంగయ్య గుమస్తా కేసి చూస్తాడు. గుమస్తా తన దగ్గర ఉన్న పత్రాలు వెంకయ్య చేతిలో పెడతాడు. అది చూడగానే, అయ్యా ఇది అన్యాయం, మీరు కొండ దగ్గర పనికిరాని రాళ్ల గుట్టలతో నిండి ఉన్న బీడు భూమి నా పేరు మీద రాశారు. ఈ నాలుగు ఎకరాలు వంద వరహాల మించి చేయవు. ఈ నాలుగు ఎకరాలు నేను చేసిన కష్టానికి ఎంత లేదన్నా నాకు ఐదు వేల వరహాలు అవుతుంది. మీరు ముందుగా చెప్పినట్టు నాకు మామిడి తోట రాసివ్వండి. అప్పుడు రంగయ్య ఇలా అంటాడు, మామిడి తోట రాసిస్తాను అని నీకేమైనా ముందే చెప్పానా? ఎక్కువ మాట్లాడితే ఆ బీడు భూమి కూడా ఇవ్వను, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అంటాడు. వెంకయ్యకు తాను మోసపోయానని అర్థమవుతుంది. ఇక చేసేదేమీ లేక పత్రాలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. బాధపడుతున్న భర్తతో అలివేలు, బాధపడకండి, మనకు కనీసం ఇదైనా దక్కింది. ఈ ఏడు వర్షాలు బాగా పడి రాజయ్య గారి పొలంలో డబ్బులు బాగా వచ్చాయి కదా, దాంతో కష్టించి పనిచేసి బీడు భూమిని బంగారు భూమిగా మార్చుకుందాం, నిరాశ చెందకండి అంటూ ఓదార్చింది. మరుసటి రోజు నుండి భార్యాభర్తలు కష్టపడి ఆ కొండ్లగుట్ల భూమిని సాగు భూమిగా మార్చే సమయంలో రాళ్ల కింద లంకె బిందెలు కనిపిస్తాయి. అలివేలు, ఏ దేవుడు మనల్ని కరుణించాడో కానీ మనకి ఈ రోజు ఈ లంకె బిందెలు దొరికాయండి అని ఇద్దరు సంతోషిస్తారు. వెంకయ్య అలివేలు ఆనందంతో ఆ బిందెలతో ఇంటికి వెళతారు. ఒకరోజు రంగయ్య భార్య లలితమ్మతో, చూశావా, నేను ఊరికే ఇచ్చిన బీడు భూమిలో ఆ వెంకయ్యకు లంకె బిందెలు దొరికాయట. ఆ నిధితో ఇప్పుడు అతను వంద ఎకరాల ఆసామిగా మారాడట. ఇది విన్నప్పుడు నుంచి నా ఒళ్ళు మండిపోతుంది. అవునా, ఎంత అదృష్టవంతుడు కదండి, పాపం వాళ్ళ కష్టాలు ఇన్నాళ్ళకి తీరిపోయాయి. బంగారు కంకణం కాజేయాలని అనుకున్నారు, వీలు పడలేదు. నాలుగేళ్ల శ్రమని దోచుకున్నారు. ఎందుకు పనికిరాని బీడు భూమిని అతనికి ఇచ్చి మోసం చేయాలని అనుకున్నారు. కానీ అది కూడా వీలు పడలేదు. అతని మంచితనమో లేదా వాళ్ళ పెద్దవాళ్ళు చేసుకున్న దాన ధర్మాల పుణ్యమో కానీ అతనికి కలిసి వచ్చాయి. మనం ఒకరికి మోసం చేస్తే దాని ఫలితం అనుభవించక తప్పదు. ఇకనైనా మీరు సన్మార్గంలో వ్యాపారం చేస్తే మన ధర్మం మనల్ని, మన పిల్లల్ని కాపాడుతుంది అని రంగయ్య భార్య హితబోధ చేస్తుంది రంగయ్యతో. ఆ తర్వాత, నువ్వు చెప్పింది నిజమే, ఇన్నాళ్ళు మూసుకుపోయిన నా కళ్ళు తెరిపించావు. ఇక నుంచి ఎవరినీ దోచుకోకుండా వ్యాపారం చేస్తూ దాన ధర్మాలు చేతనైనంత చేస్తాను. భర్తలో కలిగిన మార్పును చూసి రంగయ్య భార్య ఎంతగానో సంతోషిస్తుంది. ఇక ఇటుపక్క వెంకయ్య, అలివేలు ఇద్దరూ పిల్లలు లేకపోయినా అన్యోన్యంగా చేతనైనంత సహాయం ఇతరులకు అందిస్తూ హాయిగా బ్రతుకుతారు. ఈ కథను బట్టి బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, జీవితంలో అదృష్టం అనేది ఒక్కసారి తలుపు తడితే అది తప్పకుండా మనల్ని వరిస్తుంది. ఎందుకంటే మనం చేసిన పాప పుణ్యాలే మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే ఇతరులకు సాయం చేయడానికి ప్రయత్నం చేయాలి, అంతేకాని ఎవరినైనా సరే మోసం చేయడానికి ప్రయత్నించకూడదు. అంతేకాదు ఇతరుల సొమ్ముని కూడా ఆశించకూడదు. మనం మన కష్టాన్ని ఎప్పుడైతే నమ్ముకుంటామో భగవంతుడు ఆ కష్టానికి తగిన ఫలితం ఏదో ఒక రోజు మనకు అదృష్ట దేవతగా వరిస్తుంది. కాబట్టి ఈ క్షణం ఉన్న కష్టాన్ని మరిచిపోయి సంతోషంగా నీ వాళ్లతో బ్రతకడానికి ప్రయత్నం చెయ్యి. శ్రద్ధ, సబూరితో, సహనంతో, ఓపికతో ఉండి చూడు తల్లి అని బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి.
ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేసి అందరికీ అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.